కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీనివాసుడు కలియుగంలో తనను నమ్మి శరణు కోరి ఆపద మొక్కులవాడా అని పిలిచినంతనే తన భక్తులను ఆ ఆపద నుండి గట్టెక్కించడానికి దివి నుండి భూమికి వచ్చిన మాసమే పురంటాసి మాసము. ఈ మాసంలో వచ్చే శనివారాలను తిరుమల శనివారాలు అని ఎందుకు అంటాము, తిరుమల శనివారాలకు ఎందుకు అంత ప్రాముఖ్యత అనేవి ఈ వీడియోలో చూద్దామండి. హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో తిరుమల శనివారాల పూజ ఎలా చేసుకోవాలో చూద్దామండి. అంతకన్నా ముందు అసలు ఈ పురంటాసి మాసం అంటే ఏంటి, ఇది ఎప్పుడు వస్తుంది, తిరుమల శనివారాలు ఈ పురంటాసి మాసంలో వచ్చే శనివారాలను తిరుమల శనివారాలు అని ఎందుకు అంటాము, ఈ తిరుమల శనివారాలు చేసేవాళ్ళు పాటించవలసిన నియమాలు, స్వామివారికి ఆ రోజు ఏ నైవేద్యాలు సమర్పించాలి, ఎలా చేయాలి అనేవన్నీ కూడా వివరంగా తెలుసుకుందామండి. ఇది వచ్చేసరికి పురంటాసి మాసంలో వచ్చే శనివారాలను తిరుమల శనివారాలు అంటారు. ఇది మన తెలుగు వాళ్ళది కాదండి. మన తెలుగు వాళ్ళు చాంద్రమానాన్ని అనుసరించి క్యాలెండర్ ఉంటుందండి. ఇది తమిళుల క్యాలెండరు సౌరమానాన్ని అనుసరించి ఉంటుందన్నమాట. అందువల్ల తమిళులు ఎక్కువగా ఈ మాసంలో వచ్చే శనివారాలను బాగా పూజిస్తారండి స్వామివారిని. సూర్యుడు కన్యారాశిలోకి సంక్రమణం చేసినప్పుడు వచ్చే మాసము పురంటాసి మాసం అండి. ఈ మాసంలో వచ్చే శనివారాలను తిరుమల శనివారాలు అంటారు. సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ శ్రీనివాసుడు కలియుగంలో భక్తుల బాధలను తీర్చడానికి ఈ భూమి మీదకు వచ్చిన మాసమే పురంటాసి మాసం అండి. ఇంతటి విశిష్టత కలిగిన పురంటాసి మాసంలో వచ్చే శనివారాల రోజు స్వామివారిని ఎలా పూజించాలి, ఏ నైవేద్యాలు సమర్పించాలి, పాటించాల్సిన నియమాలు ఇవన్నీ కూడా చూద్దామండి. అసలు అంతకన్నా ముందుగా 2025 సంవత్సరంలో ఈ పురంటాసి మాసము ఎప్పుడు వచ్చింది, అనగా ఈ తిరుమల శనివారాలు ఎప్పుడు వచ్చాయి అనేది వివరంగా తెలుసుకుందామండి. 2025 సంవత్సరం సెప్టెంబర్ 17న ఈ పురంటాసి మాసము స్టార్ట్ అవుతుందండి. అలాగే అక్టోబర్ 17న ఈ పురంటాసి మాసము ఎండ్ అవుతుందన్నమాట. మరి ఈ మాసంలో శనివారాలు ఎప్పుడు వచ్చాయి అనేది తెలుసుకుందామండి. సెప్టెంబరు 17న పురంటాసి మాసము స్టార్ట్ అవుతుంది కదండి. అలాగే సెప్టెంబరు 20వ తారీఖు మొదటి శనివారము వస్తుందండి. సెప్టెంబరు 27 రెండవ తిరుమల శనివారము, అలాగే అక్టోబర్ 4 మూడవ శనివారము, అక్టోబరు 11 నాలుగవ శనివారము వచ్చిందండి. ఈ సంవత్సరంలో 4 శనివారాలు వచ్చాయండి. ఒక్కొక్క సంవత్సరంలో 5 శనివారాలు కూడా వస్తాయన్నమాట. ఈ సంవత్సరం మాత్రం 4 శనివారాలు వచ్చాయి. అవకాశం ఉన్నవాళ్ళు 4 శనివారాలు స్వామివారిని పూజించండి. ఒకవేళ మాకు 4 శనివారాలు పూజించడానికి వీలవదండి అనుకున్న వాళ్ళు కనీసం 1, 3 ఫస్ట్ వారము, మూడో వారం చేసుకోవచ్చండి. లేదా కనీసం ఒక్క వారం చేసుకున్నా సరిపోతుందండి. ఈ మాసంలో స్వామివారిని దివి నుండి భూమికి వచ్చిన మాసం కదండి. అలాంటప్పుడు కనీసం ఒక్క వారమైనా కూడా స్వామివారిని పూజించవచ్చు.
ఈ పూజ ఎలా చేయాలి అనేది అంటే శనివారం రోజు మనం ఈ పూజ అనేది పూజా మందిరంలో చేసుకోవచ్చు, లేదా సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొని కూడా చేసుకోవచ్చు అండి. ఒకవేళ మాకు సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకోవడం కుదరదు అనుకున్న వాళ్ళు పూజా మందిరంలో మన వెంకటేశ్వర స్వామి వారి ఫోటో అనేది ఉంటుంది కదండి, ఫోటో విగ్రహం ఏది ఉన్నా పర్లేదండి. విడిగా పీఠం ఏర్పాటు చేసుకున్న వాళ్ళు మాత్రం ఆ పీఠం ఏర్పాటు చేసుకునే దగ్గర ఉంటే ఆవు పేడతో అలికి ముగ్గు పెట్టుకోవాలండి. ఒకవేళ ఆవు పేడ దొరకని వాళ్ళు పసుపుతోనైనా కూడా ఆ స్థలంలో శుభ్రంగా అలికి ముగ్గు పెట్టుకొని పీఠం ఏర్పాటు చేసుకోవచ్చు. పూజా మందిరంలో చేసుకునే వాళ్ళైతే కొంచెం ఇల్లంతా కూడా పరిశుభ్రంగా ఉంచుకొని పసుపు నీళ్లు చల్లుకొని స్టార్ట్ చేసుకోండి. ఒకవేళ ఎవరి దగ్గరైనా మా దగ్గర మా ఇంట్లో వెంకటేశ్వర స్వామి వారి ఫోటో లేని ఇల్లంటూ ఉండదండి. ఒకవేళ లేకపోతే స్వామివారి నామం వేసుకొని ఆ నామానికి కూడా పూజ చేసుకోవచ్చండి. అంతటి విశిష్టత ఉంటుందన్నమాట స్వామివారి నామానికి కూడా. మనం ఏ పూజ చేసుకున్నా కూడా మొదటిగా విఘ్నేశ్వరుడిని పూజిస్తాం కదండి. పూజా మందిరంలో చేసుకునే వాళ్ళైతే విఘ్నేశ్వరుడు మన పూజా మందిరంలోనే ఉంటారు. విడిగా పీఠం ఏర్పాటు చేసుకున్న వాళ్ళు ఇలా విఘ్నేశ్వరుని పెట్టుకొని పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు, లేదా వినాయకుని విగ్రహం అయినా పెట్టుకోవచ్చండి. స్వామివారికి వినాయకుడికి షోడశోపచార పూజ చేసుకొని ధూపదీప నైవేద్యాలు ఒక బెల్లం ముక్క సమర్పించండి. ఇప్పుడు స్వామివారికి షోడశోపచార పూజ చేయండి. మొదటగా దీపారాధన చేసుకోండి. దీపారాధన ఎప్పుడు కూడా డైరెక్ట్గా వెలిగించకూడదండి. ఏకవత్తితోటి దీపారాధన చేసుకొని అలాగే ధూపం కూడా సమర్పించండి స్వామివారికి. ఈ పూజలో మీకు కుదిరితే తులసిమాల సమర్పించండి. స్వామివారికి తులసిమాల అంటే చాలా ఇష్టం కదండి. మనం గోవిందనామాలు ఇలా చదువుకునేటప్పుడు కూడా తులసి దళాలు ఉంటే తులసి దళాలతోటి చేసుకోవచ్చు అనమాట. లేదా తులసి దళాలు లేని వాళ్ళు మనం పువ్వులు మన దగ్గర ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలతో చేసుకోండి. ఇంకా పసుపు కలర్ పూలు అంటే స్వామివారికి ఇష్టం కదండి. అలాగా పసుపు కలరు అక్షంతలు, అలాగే చామంతులు, ఇలా ఎల్లో కలర్ పుష్పాలతోటి స్వామివారిని మనం అష్టోత్తరం చదువుకోండి. అలాగే గోవిందనామాలు చదువుకుంటూ తులసి దళాలు ఉంటే తులసి దళాలు వేస్తూ చేసుకోండి. లేదా తులసి దళాలు లేకపోతే చామంతులు ఎల్లో కలర్ పుష్పాలతోటి ఏ పుష్పాలతోనైనా ఇలా చేసుకోవచ్చు. పుష్పాలు కూడా మా దగ్గర ఎక్కువ లేవు అనుకున్న వాళ్ళు అక్షంతలతోనైనా చేసుకోవచ్చండి. ఇంకా వీలైతే కర్పూరం బిళ్ళలతోటి కూడా మనం గోవిందనామాలు చదువుకుంటూ స్వామివారిని పూజించండి. ఒకవేళ ఇందులో మీకు ఏది అవకాశం ఉంటే అది చేసుకోవచ్చు అనమాట. తులసి దళాలు ఉంటే తులసి దళాలతోనే చేయండి. ఈ విధంగా స్వామివారి అష్టోత్తర శతనామాలు చదువుకొని అలాగే గోవిందనామాలు కూడా చదువుకుంటూ మీ దగ్గర ఉన్న పుష్పాలన్నీ కూడా స్వామివారికి సమర్పించండి. ఇంకా స్వామివారికి మనం ఏ నైవేద్యాలు సమర్పించాలి అంటే ముఖ్యంగా పానకము సమర్పించాలండి స్వామివారికి. ఇంకా చక్కెర పొంగలి, పులిహోర, వడలు కూడా స్వామివారికి ఇష్టం అండి. ఇలాగా మీకు వీలైనంత వరకు సమర్పించండి. అలాగే తమిళనాడులో అయితే వాళ్ళు స్వామివారికి మనం ఏమైతే వండుకుంటామో అన్నము, కూరలు అవన్నీ కూడా స్వామివారికి ఆ రోజు సమర్పిస్తారండి. అందువల్ల మీరు ఒకవేళ ఇవన్నీ మేము చేయలేము అనుకున్న వాళ్ళు మీరు ఆ రోజు ఏమైతే వండుకుంటారో అలా నిండుగా వండిన అన్నము స్వామివారికి, కూర ఏది కూడా మనం అంటుకోకుండా అలాగే స్వామివారికి సమర్పించండి. అవకాశం ఉన్న వాళ్ళైతే మాత్రం అలాగే చక్కెర పొంగలి లేదా పాయసమైన తీపి పదార్థం అనేది నివేదించండి. ఇంకా మనకి పూర్ణ ఫలము, కొబ్బరికాయను కూడా సమర్పించండి. అలాగే తాంబూలం కూడా సమర్పించాలి స్వామివారికి. ఈ స్వామివారి పూజలో మాత్రం పిండి దీపాలకి చాలా ప్రాముఖ్యత ఉందండి. ఈ శనివారాల రోజున పిండి దీపాలు 7 దీపాలు వెలిగించుకోండి. స్వామివారు 7 కొండల పైన ఉంటారు కదండి, 7 పిండి దీపాలు వెలిగించుకోండి. అది కూడా వీలైతే ఆవు నెయ్యితో వెలిగించండి. ఆవు నెయ్యి లేకపోతే మనం నువ్వుల నూనెతోనైనా కూడా వెలిగించవచ్చు. పూజలో మనం పీఠం ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ పీఠం స్వామివారి ఫోటో పెట్టే దగ్గర కానీ, అట్లా విగ్రహం పెట్టే దగ్గర కానీ స్వామివారి నామాన్ని వేసుకోండి నామము. అలాగే మీరు అక్కడ డెకరేషన్ వేసుకునే దగ్గరైనా కూడా స్వామివారి నామాన్ని వేసుకోండి. ఒకవేళ మేము పూజా మందిరంలో చేసుకుంటామండి అన్నప్పుడు కూడా పూజా మందిరంలో కూడా స్వామివారి తిరునామము వేసుకోవాలండి. మీరు కూడా అది మగవాళ్ళైతే తిరునామం ధరించండి. అలాగే ఆడవాళ్ళైతే ఎల్లో కలర్ బొట్టు లేదా రెడ్ కలర్ కొంచెం పొడవుగా ఉన్నది పెట్టుకోవచ్చు. అలాగే ఈ పూజ చేసేటప్పుడు, ఈ తిరుమల శనివారాలు పూజ చేసేటప్పుడు ఆ రోజు నాన్ వెజ్ తినకూడదండి. ఇంకా 4 వారాలు చేయాలా అంటే మీకు అవకాశం ఉంటే 4 వారాలు చేయండి. అవకాశం లేదండి నాకు కుదరదు జాబ్ రీత్యా కానీ ఏదైనా కారణాల రీత్యా అని అనుకున్నప్పుడు కనీసం 1, 3 ఇలా చేయండి. ఒక్క వారమే చేస్తాం అనుకున్నప్పుడు మూడో వారం చేయండి. మూడో వారం కూడా మాకు కుదరదండి అనుకున్నప్పుడు కనీసం ఏదో మీకు వీలైన వారం, ఏ వారం వీలైతే ఆ వారం ఒక్క రోజైనా కూడా ఇలా స్వామివారిని పూజించండి. ఎటువంటి సమస్య ఉన్నా కొందరికి వివాహం లేట్ అవుతుంది, అలాగే కొంతమందికి పిల్లల సంతానం అనేది కలగదు, కొంతమంది ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు, పిల్లలు సరిగా ఉండరు, ఇలా రకరకాల బాధలతోటి ఎటువంటి సమస్యకైనా కూడా స్వామివారు పరిష్కారం చూపుతారండి. ఇలా గోవిందనామాలు, అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత స్వామివారికి మన శక్తి కొలది నేను చెప్పాను కదండి నైవేద్యాలు అనేది సమర్పించి హారతి ఇవ్వండి. అలాగే సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకున్న వాళ్ళు ఆ పీఠాన్ని ఎప్పుడు కదిలించాలి అంటే శనివారం రోజు మనం పూజ చేసుకున్నాం కదండి, ఆ రోజు పీఠాన్ని కదిలించవద్దు. సాయంత్రం కూడా దీపారాధన చేసుకొని ఈ పూజ వీలైనంత వరకు కూడా తెల్లవారుజామున చేసుకోండి. ఒకవేళ తెల్లవారుజామున మాకు వీలవలేదండి అనుకున్న వాళ్ళు, కుదరదు ఏదైనా కారణాల వల్ల అనుకున్న వాళ్ళు ఉదయం 8 గంటల లోపు చేసుకోండి. ఒకవేళ ఉదయం టైమే మాకు కుదరదు అనుకున్న వాళ్ళు ఈవినింగ్ అయినా చేసుకోవచ్చండి. 6 తర్వాత 6 నుంచి 9 గంటల మధ్యలో స్వామివారి పూజ అనేది చేసుకోండి. ఉదయం చేసుకున్న వాళ్ళు సాయంత్రం కూడా దీపారాధన చేసుకోండి. అలాగే సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకున్నప్పుడు కూడా సాయంత్రం దీపారాధన చేసుకున్న తర్వాత ఆదివారము మనం పీఠాన్ని కదిలించవచ్చండి. ఎక్కువ టైం కుదరదు అనుకున్న వాళ్ళు పూజా మందిరంలో చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ పూజ అనేది. కాకపోతే పిండి దీపాలు మాత్రం తప్పకుండా వెలిగించండి. ఇంకా నైవేద్యాలు అనేది మీరు నైవేద్యాలు ప్రసాదాలు చేసే అంత మాకు సమయం లేదు అనుకున్నప్పుడు మాత్రం మనం వండుకున్న అన్నము ఇలా కూర ఏదైనా కానీ నిండుగా ఉన్నది పెట్టాలి. మనం వాడిన తర్వాత పెట్టుకోకూడదండి. పిండి దీపాలు మాత్రం తప్పకుండా వెలిగించండి స్వామివారి పూజలో. అలాగే ఎర్రని పువ్వులు, చామంతులు, ఇలా ఎల్లో కలర్ పూలు అలా వాడండి. మనకి ఈ పీఠం మీద కూడా ఎల్లో కలర్ క్లాత్ అనేది వేసుకోండి. స్వామివారికి చాలా ఇష్టం అండి పసుపు కలర్ అంటే. పూజ చేసేవారు కూడా పసుపు రంగు దుస్తులు ధరించండి. అలాగే ఆడవాళ్ళైతే పసుపు రంగు గాజులు కూడా ధరించండి. ఇంతటి విశిష్టత కలిగిన ఈ తిరుమల శనివారాల పూజ ప్రతి ఒక్కరూ కూడా అవకాశం ఉన్నవాళ్ళు 4 వారాలు చేసుకోవడానికి ప్రయత్నించండి. లేదా కనీసం ఒక్క వారమైనా ఈ స్వామివారి పూజ అనేది చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈ వీడియోలో మీకు ఏమన్నా డౌట్స్ వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. దాని ద్వారా ఎక్కువ మంది స్వామివారి పూజ చేసుకునే అవకాశం కల్పించిన వాళ్ళము. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.